హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ ఛానల్లో ఫుల్ వీడియో పోస్ట్ చేసి చాలా డేస్ అయిపోయింది కదా, అందుకని ఇవాళ రాగి సంగటితో మీ ముందుకు వచ్చేసానండి. ఫస్ట్ దీనికోసం నేను ఒక గ్లాస్ ఆఫ్ బియ్యంని తీసుకొని నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నానండి. మీరు కూడా 2 నుంచి 3 సార్లు వరకు నీట్గా క్లీన్ చేసేసుకోండి. ఇక్కడ నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. మీరు నార్మల్ బియ్యంతో అయినా సంగటి చేసుకోవచ్చు, బట్ రేషన్ బియ్యంతో అయితే సంగటి చాలా బాగా వస్తుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకని నేను రేషన్ బియ్యంతో చేసుకుంటున్నాను. అలా నీట్గా కడిగేసుకున్న తర్వాత నేను ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నానో అదే గ్లాస్తో వాటర్ కూడా తీసుకుంటున్నానండి. ఒక గ్లాస్ ఆఫ్ బియ్యంకి 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. అలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని 2 నుంచి 3 గంటల పాటు బాగా నానబెట్టుకోవాలండి. నానబెట్టేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకొని 5 నుంచి 6 నిమిషాల వరకు హై ఫ్లేమ్లో దీన్ని ఉడకబెట్టుకుంటే ఇలా వీడియోలో చూపించిన విధంగా బబుల్స్ వస్తుంటాయి కదా, ఆ టైంలో ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకొని తర్వాత ఒక 10 నుంచి 12 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. చూసారు కదా వీడియోలో, 10 నుంచి 12 నిమిషాల తర్వాత లో ఫ్లేమ్లో ఉడికించుకున్నప్పుడు ఈ విధమైన కన్సిస్టెన్సీలో వస్తుంది. ఆ విధమైన కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు రాగి పిండిని యాడ్ చేసుకోవచ్చు మీరు. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్లో 1/4 ఆఫ్ గ్లాస్కి రాగి పిండి తీసుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. అలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆ రాగి పిండి అంతా ఆ రైస్కి టేస్ట్ పట్టేలాగా ఉంచేయాలండి. సో that రాగి పిండి పచ్చితనం అనేది పోతుంది. మీరు కొంచెం ఎక్కువ రాగి పిండినైనా యాడ్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే కొంచెం చేదు టేస్ట్ తగిలి మొత్తం రాగి పిండి టేస్ట్ వస్తుంది. అందుకే నేను అంతే యాడ్ చేసుకున్నాను. అలా 5 మినిట్స్ ఉడికిన తర్వాత తెడ్డు కట్టెతో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆ రాగి పిండి మొత్తం రైస్కి మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలి. సంగటి రెడీ అయిపోయినట్టే, చూసారు కదా వీడియోలో. అండ్ దీనికి కాంబినేషన్గా నేను ఎల్లిపాయ కారం చేసుకుంటున్నానండి. దీన్ని మా సైడ్ తెల్లవాయల కారం అంటారు. దానికోసం నేను ఒక 20 నుంచి 25 ఎండుమిర్చి తీసుకొని లైట్గా నూనె యాడ్ చేసుకొని అవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటున్నాను. అవి వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని 30 సెకండ్ల పాటు వేయించేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని, మరీ ఎక్కువ చేస్తే అవి మాడిపోతాయండి. సో అవి వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకొని వాటిని రోట్లో దంచుకుంటున్నాను నేను. మీరు మిక్సీకైనా పట్టేసుకోవచ్చు, బట్ నేనైతే రోట్లో దంచుకోవడానికి ప్రిఫర్ చేస్తానండి. అందుకనే నేను రోట్లో దంచుకుంటున్నాను. అండ్ ఇది కొద్దిగా మెరిగిన తర్వాత దీనికి సరిపోయేంత ఉప్పు యాడ్ చేసుకొని బాగా దంచేసుకుంటున్నాను. ఇది చాలా ఈజీ అండి చేయడం. కొద్దిగా కారం ఎక్కువ ఉంటుంది, చూసి మీ లెవెల్స్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. నేను అది కొద్దిగా మెరిగిన తర్వాత చూసారు కదా వీడియోలో, ఒక హాఫ్ ఎండు కొబ్బరిని యాడ్ చేసుకున్నాను. యాక్చువల్లీ హాఫ్ కూడా కాదండి, హాఫ్కి అంటే కొద్దిగా తక్కువ యాడ్ చేసుకొని అది కూడా మెరిగిన తర్వాత ఒక చిన్న సైజు వెల్లుల్లిపాయని పొట్టంతా ఒలిచేసుకొని వాటిని కూడా యాడ్ చేసుకొని బాగా దంచేసుకుంటున్నాను.
ఇది చాలా ఈజీ అండి ప్రాసెస్, ఎక్కువ టైం కూడా పట్టదు, ఒక 5 నిమిషాలు సరిపోతుంది. అంటే ఇది బాగా మెదిగిన తర్వాత నేను ఇంకా రెడీ అయిపోయింది, ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇది సంగటిలోకి క్విక్గా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇంట్లో ఏమీ లేనప్పుడు త్వరగా చేసుకోవాలంటే ఇది ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ తయారు చేసుకున్న సంగటిని నేను ముద్దల్లా చేసుకుంటున్నానండి. మామూలుగా అయితే మూకటితో చేస్తారండి ఈ సంగటి ముద్దల్ని, బట్ మా ఇంట్లో మూకటి లేదు, అందుకనే నేను ప్లేట్లో ముద్దలుగా చేసుకుంటున్నాను. ఫస్ట్ ప్లేట్కి కొంచెం వాటర్ అప్లై చేసేసుకొని సంగటి పెట్టేసుకొని ముద్దలుగా చేసుకుంటున్నాను. పక్కన వాటర్ పెట్టుకోండి, సంగటి వేడిగా ఉంటుంది కదా, సో చేయి కాలుతుంది. మధ్య మధ్యలో వాటర్ అద్దుకొని ఇలా ముద్దలుగా చేసేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, నేను గరిట యూస్ చేసుకొని మధ్యలో ఒక చిన్న హోల్ లాగా పెట్టుకొని అందులో ఇందాక మనం రెడీ చేసుకున్న ఎల్లిపాయ కారం ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకుంటున్నాను. దీనిపైన ఒక 2 స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకొని అలా వేడివేడిగా తింటుంటే సూపర్గా ఉంటుందండి. అండ్ రాగి సంగటి కూడా హెల్త్కి చాలా మంచిది, కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది అండ్ ఎముకలకి కూడా చాలా బలాన్ని ఇస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చెప్పండి. Thank you for watching. Bye.